అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi hi హాయ్ మా.
hi hi అన్న. సో ట్రైలర్ నిజంగానే చెప్పినట్టే చాలా చాలా బాగుంది. అందరూ చూసిన తర్వాతే ఆ, ముఖ్యంగా ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే గూస్ బాంబ్స్ వచ్చేసినాయి అని చెప్పాలి. అది అదురుతూ ఉంది స్టేజ్ అంతా కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ హిడింబా తర్వాత మీరు ఇలాంటి ప్రాజెక్ట్ చూస్ చేసుకోవడం అన్నది నిజంగా బాగుంది. ఈ మధ్య కాలంలో చూసుకుంటే సోషియో ఫ్యాంటసీ చిత్రాలు కానీ లేదంటే ఎక్కడైనా సరే దేవుడిది కాన్సెప్ట్ కొంచెం సేపు కనిపించిన ఆ సినిమా సూపర్ హిట్ అవుతుంది. హనుమాన్ చూసుకోవచ్చు, ఇంకేమన్నా మనం ఎగ్జాంపుల్స్లో చూసుకుంటే. సో ఆ తరహాలోనే ఉంటుంది అని మేము అనుకుంటున్నాం. ఈ కథని యాక్సెప్ట్ చేయడానికి మీకు బాగా నచ్చిన ఎలిమెంట్ ఏంటి?
జనరల్గా నేను ఫస్ట్ హాయ్. జనరల్గా నేను బేసిక్గా నేను డెస్టినీని బాగా నమ్ముతా. మన చేతుల్లో ఏముండదు, ఏది ఏది రాసి పెట్టుంటే అదే జరిగిద్దని నేను ఫీల్ అవుతా. అలాగే ఈ కథలో కూడా ఆ పాయింట్ ఉంటుంది. అంటే శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదని అంటారని అంటారు కదా, అలాగా ఆయన ఆజ్ఞ లేకుండా ఆయన అనుమతి లేకుండా ఏమీ జరగదు. సో అలాంటిది ఈ కథ శివయ్యే నా దగ్గర పంపించాడని నేను ఫీల్ అవుతున్నాను. అంతే, అది మెయిన్ అమ్మ. నేను అదైతే నేను చెప్పగలను. మీరు సినిమా చూసిన తర్వాత ఎస్ అని అంటారు, అదైతే నేను చెప్పగలను.
All the very best.
Thank you అమ్మా, thank you sir.
Diganganaji, Digangana hi. First of all re welcome అని చెప్పొచ్చు హైదరాబాద్కి. ఆల్రెడీ did ఒక మూవీ చేశారు.
Yeah.
So we all know you from your serial like Ek Veera.
Yeah. Yeah.
So we all know you from that. So అక్కడి నుంచి ఇక్కడికి ఎలా అనిపించింది? How's your journey from serial actor to so ఇప్పుడు మూవీస్లో చేయడం ఎలా అనిపించింది?
<laughs> Hero. <laughs> What's your name again, Baba?
Hemamalini,
Heroine name, yeah? <laughs> Uh, hi, Hema Malini.
thank you.
Um, see, I don't think I can sum up the journey in like a few words, for sure. Telugulo <laughs> Telugulo కొంచెం ట్రాన్స్లేటర్ ట్రాన్స్లేటర్ ఉంది. అది అన్నా. <laughs> అది గారు ట్రాన్స్లేటర్ కదా, ట్రాన్స్లేటర్ కదా ఫర్ టుడే.
నేనా?
<laughs>
నీకు నేను ట్రాన్స్లేట్ చేస్తే నాకు ఇంకొకరు చేయాల్సి వస్తుంది మళ్ళీ.
Um, it was a beautiful journey. It has been a beautiful journey. And I think the best part about journey is that you really don't know where it's going to take you. And that's the best um, part about it. Telugu industry has been very warm, very welcoming. I have grown up watching so many movies, you know, dubbed in Hindi. So I, I, I always felt like it's a bit of a home here.
ఓకే అప్సర్ గారు, అప్సర్ సార్, అప్సర్ సార్
అశ్విన్ గారు, అశ్విన్ గారు, హాయ్.
ఇక్కడ నేను వెంకట్ టెన్ టీవీ అండి. అంటే మీరు ఇందాక అశ్విన్ గారు కూడా చెప్పడం జరిగింది, మీరు ముస్లిం అని. అయితే ఈ కథ రాస్తున్నప్పుడు అంటే మ్యాక్సిమం దాని గురించి బాగా తెలియాలి కదా, అది ఎలా రీసెర్చ్ చేశారు ఏంటి అసలుకి? అది శివుడి గురించి పర్టికులర్గా అంటే దీంట్లో చూస్తుంటే ట్రైలర్లో టెర్రరిజం, దాంతోపాటు ఇండియా, పాకిస్తాన్, చైనా ఇలా అంతా ఉంది. అది ఓకే, అది అందరికీ తెలిసిందే. కాకపోతే పర్టికులర్గా ఏరే మతం గురించి తెలియాలంటే కొంత ఉండాలి, అవగాహన ఉండాలి, దానిపైన రెస్పెక్ట్ ఉండాలి. మీకు ఎలా అనిపించింది అసలుకి?
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఆ రెస్పెక్టే ఈరోజు నన్ను ఇక్కడ కూర్చోబెట్టిందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఆ రెస్పెక్ట్ లేకపోతే దాన్ని నేను అర్థం చేసుకోలేను, అర్థం చేసుకోలేకపోతే వాళ్ళకు వివరంగా చెప్పలేను. ఇందులో ఆ పేర్లు చెప్తున్నప్పుడు ఈ ఈ మహేశ్వరుడి కథ ఇంకో మహేశ్వరుడి దగ్గరికి వెళ్ళింది. మా ప్రొడ్యూసర్ గారు మహేశ్వర్ రెడ్డి మూలి. అక్కడి నుండి అన్ని రకాలుగా తిరిగి ఈరోజు కంప్లీట్ చేసుకొని ఇక్కడ నిలబడున్నాం మనం. మీరు డెఫినెట్గా చూసినప్పుడు ఏదైతే మనం చూపించి కన్విన్స్ చేయగలుగుతామో అంతవరకు డీసెంట్గా తీసుకొని కన్విన్స్ చేసాము. మిగతాది థియేటర్లో ఆ పాయింట్ ఎందుకు కనెక్ట్ చేసాం, డివోషన్ అనేది మిగతా అక్కడ చేసుకోవచ్చు.
ఓకే, ఒకసారి అది మొన్నటిదాకా బిజీగా ఉన్నావు, ఇటు ఎలక్షన్ క్యాంపెయిన్ ఎలా చేస్తూ ఇప్పుడు ఇటు వచ్చేసావు.
ఏమంటే ఆ క్యాంపెయిన్ అయిపోయింది, ఇప్పుడు వాళ్ళు రోలింగ్ కూడా చేస్తున్నారు, ఎందుకండి?
అంటే త్వరలో నీకు ఎమ్మెల్సీ కూడా ఇవ్వబోతున్నారంట. ఎమ్మెల్సీ జనసేన తరపు నుంచి నీకు ఎమ్మెల్సీ వస్తుంది అనేసి అయితే ఉంది.
అలాంటివి ఏం లేవండి. నేను నేను కళ్యాణ్ గారి కోసం వర్క్ చేశాను. ఆయన బేసిక్గా ఆయన అంటే ఎంత ఇష్టం అంటే, ఆయన ఆనందంలో ఉన్నప్పుడు దూరం నుంచి చూడడం ఇష్టం, ఆయన బాధలో ఉంటే దగ్గరికి వెళ్ళి చూసుకోవడం ఇష్టం, అంతే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.